మిత్రులందరికీ శుభోదయం. ఈనాడు ముఖ్యాంశాలు చదివేది పెద్దోడు శ్రీ
చిన్నోడు వర్షిత్.
ముందుగా అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు.
కేసీఆర్, కేటీఆర్లను అరెస్ట్ చేయలేదేం? కాళేశ్వరం కేసును మీరు కోరినట్టే సిబిఐకి అప్పగించాం, ఇంకా కేసే నమోదు చేయలేదు. ఇదైతే దేని గురించి అంటే, ఇప్పుడు జూబ్లీ హిల్స్ బైపోల్స్ అయితే ఉన్నాయి కదా ఎలక్షన్స్. ఇప్పుడు ఇందులో అయితే
మమ్మీ
ఒక క్యాంపెయిన్ అయితే సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే చెప్తున్నారు ఈ కాళేశ్వరం డ్యామ్ గురించి అయితే. గూడ్స్ రైలును ఢీకొట్టిన ప్యాసింజర్, లోకో పైలట్ సహా 8 మంది మృతి. సహాయక లోకో పైలట్తో పాటు 14 మందికి గాయాలు. ఇది అయితే ఒక ట్రైన్ యాక్సిడెంట్ అయితే అయింది. ఒక గూడ్స్ ట్రైన్ అయితే ప్యాసింజర్ ట్రైన్ అయితే ఢీకొట్టింది. ఇందులో అయితే లోకో పైలట్ ఇంకా 8 మెంబర్స్ అయితే చనిపోయారు ప్యాసింజర్స్. ఇందులో గాయాలైతే 14 మెంబర్స్కి అయితే తాకాయి.
SIR 2.0 begins in 9 states, 3 union territories. This is about the now Election Commission have on Tuesday they launched the second phase of the special intensive revision, and in this process the Chief Minister West Bengal Chief Minister and the Trinamool Congress leader Mamata Banerjee have went to the Kolkata rally, and in that the Dravida Munnetra Kazhagam in Tamil Nadu also she have went, and BLO means booth level officers have started the going to door to door. Campaign ends for 121 seats in Bihar. This is about the now in the Jan Suraaj Chief Prashant Kishor now campaigning yesterday, and in this the Tejashwi Yadav on in his chopper, and he went to the Lok Sabha. In the Rahul Gandhi have done a new actions on them, and it's the campaigning ends from today. 8 killed as trains collide near Bilaspur. 20 injured after a passenger train collided with a goods train near the Bilaspur railway station. This is about the now near the Bilaspur railway station, a 8 members was killed and 20 members was injured because of the a goods train have hit Passenger train.
Bhajapa RJD హోరాహోరీ. తిర్హుత్ ప్రాంతంలో ఈ రెండు పార్టీలే ప్రధాన ప్రత్యర్థులు. మిగిలిన పార్టీల పోటీ తక్కువే. ఇదైతే దేని గురించి అంటే బీహార్ పోల్స్ గురించి అయితే ఇచ్చారు. ఇక్కడైతే ఈ బీహార్ పోల్స్ ఈ మంత్ 14th అయితే నిర్వహించనున్నారు. ఇందులో అయితే తిర్హుత్ ప్రాంతంలో అయితే ఓన్లీ 2 పార్టీస్, బీజేపీ ఇంకా ఆర్జేడీ, ఈ 2 పార్టీస్కి అయితే ఎక్కువ మెజారిటీతో అయితే ఉన్నారని అయితే ఇచ్చారు. జూబ్లీ హిల్స్ అధిరోహించాల్సిందే. భారీ జన సమీకరణతో కాంగ్రెస్ భారాస రోడ్ షోలు, ఇంటింటి ప్రచారంలో భాజపా. ఇదైతే జూబ్లీ హిల్స్ బైపోల్స్ గురించి అయితే ఇచ్చారు. ఇందులో అయితే కాంగ్రెస్ పార్టీ ఇంకా బీఆర్ఎస్ పార్టీ అయితే రోడ్ షోలు చేస్తే అయితే బీజేపీ పార్టీ అయితే ఇంటింటి ప్రచారంలో అయితే వాళ్ళైతే చేస్తున్నారు.
Tipper drivers attempt to avoid pothole led to collision, says DGP. This is told by the Director General of Police about the tipper. Now from Hyderabad he have told that the tipper driver was attempted a avoid pothole, means he not used any brake, kind of brake, and he directly hit the bus. 28 injured in bus tractor accident in Karimnagar. Now yesterday, day before yesterday, the tipper have hit the RTC bus, and now the 28 was injured due to the a bus, a tractor was hit the bus, so it's an accident in this. This was held in the Karimnagar and 28 members have injured. State will experience warmer nights, slightly hotter days in November. This is told by IMD, Indian Meteorological Department, about the now our state will experience the warmer at nights and hotter days in November, means in this month.
Editorial page. ఇండియా పెరట్లో అమెరికా పాగా. ఇటీవల కౌలాలంపూర్లో జరిగిన ఆసియాన్ శిఖరాగ్ర సదస్సుకు అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ హాజరైన కంబోడియా, థాయిలాండ్ల మధ్య సరిహద్దు ఒప్పందాలు కుదిర్చారు. ఆ దేశాలతో పాటు వియత్నాం, మలేషియాలతోనూ వాణిజ్య ఒప్పందాలు చేసుకున్నారు. ఇవన్నీ చైనా ప్రభావాన్ని తగ్గించే వ్యూహాలుగానే కనిపిస్తాయి. కానీ భారతదేశ తూర్పు సరిహద్దుల్లో జరుగుతున్న పరిణామాలు, బంగాళాఖాతం ప్రాంతంలో వాషింగ్టన్ దీర్ఘకాలిక వ్యూహాత్మక ఎత్తుగడలకు అద్దం పడుతున్నాయి. ఇవి భారత్పై ఎలాంటి ప్రభావం చూపుతాయి? ఈ ఆర్టికల్ దేని గురించి అంటే రీసెంట్గా అయితే కౌలాలంపూర్ మలేషియాలో అయితే ఆసియా శిఖరాగ్ర సదస్సు అయితే జరిగింది. ఇందులో అయితే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ ఇంకా చాలా కంట్రీస్ అయితే వచ్చాయి. ఇంకా కంబోడియా, థాయిలాండ్, ఇంకా వేరే వేరే కంట్రీస్ కూడా అయితే ఒప్పందాలు చేసుకోవడం, మలేషియా. ఇంకా ఇందులో అయితే జరిగిన ఈ మీటింగ్లో అయితే కంబోడియా, థాయిలాండ్ల మధ్య అయితే సరిహద్దు ఒప్పందాలు అయితే జరిగాయి. ఇంకా అందులోనైతే మలేషియాతో అయితే డొనాల్డ్ ట్రంప్ గారు అయితే ట్రేడింగ్ అయితే దీన్ని అయితే నిర్వహించుకున్నారు ఈ ఒప్పందాలు. ఇందులో అయితే ట్రంప్ గారు అయితే కొన్ని కంట్రీస్ వార్స్ని అయితే ఆపారు ఈ మీటింగ్లోనైతే. ఇప్పుడు దీనికి యాక్చువల్గా అయితే ఈ జరుపుకోవడం వల్ల అయితే చైనా పవర్స్ తగ్గించడానికి అయితే చేస్తున్నారనేది కనిపిస్తుంది. కానీ అయితే అది మన ఇండియా కూడా అయితే ఎఫెక్ట్ అయితే ఇస్తుంది ఎకనామిక్ పర్పస్లో. ఎందుకంటే చైనా ఇంకా ఇండియా అయితే పక్క పక్కన ఉన్న దేశాలు, నైబరింగ్ కంట్రీస్ కాబట్టి అయితే ఒకవేళ చైనా మీద ఎక్కువ ఎకనామిక్ డిపెండెన్స్ అయితే ఉంటే మన మీద అయితే పడుతుంది ఆ ఎఫెక్ట్ అయితే. ఇందువల్ల అయితే దీని గురించి అంటే ఈ ఆర్టికల్ అమెరికా అయితే ఏం చేస్తుంది, బంగాళాఖాతం ప్రాంతంలో అయితే ఈ అమెరికా వాళ్ళు అయితే ఏం చేస్తున్నారంటే ఆధిపత్యం అంటే పెసిఫిక్ ఓషన్ కంట్రీస్లో అయితే ట్రేడింగ్ అగ్రిమెంట్స్ ఉండాలంటే అక్కడ ఉన్న కొన్ని కంట్రీస్ అయితే యాక్సెప్ట్ చేయాలి. రీసెంట్ ఇప్పుడు Bangladesh prime minister, former prime minister అయితే ఏమన్నారు అంటే దీని మీద అయితే సైన్ చేయలేదు, ఈ పర్మిషన్ అయితే ఇవ్వలేదు షేక్ హసీనా గారు అయితే. ఇప్పుడు తర్వాత అయితే మహమ్మద్ యూనస్ గారికి అయితే బంగ్లాదేశ్ వచ్చాకైతే ప్రైమ్ మినిస్టర్గా అయ్యాకైతే ఆయన ఏం చేశారు, ఇప్పుడు అమెరికాకి అయితే సపోర్ట్ అయితే ఇస్తూ అయితే పెసిఫిక్ ఓషన్ అయితే ట్రేడింగ్ అగ్రిమెంట్ అయితే చేయడానికి అయితే యాక్సెప్ట్ చేశారు. ఇప్పుడు ఇందులో అయితే ఇలా చేయడం వల్ల అయితే మన ఇండియాకి ఎఫెక్ట్ ఏ విధంగా ఉంటుందని అయితే ఇచ్చారు. ఇప్పుడు next article.
BRS can't seek sympathy after ignoring grieving family in the past, says Revanth. This is told by our CM Revanth Reddy about some BRS consider sympathy after the ignoring of the grieving families. BJP slams BRS for Chevella strategy.
నెక్స్ట్ ఆర్టికల్, 5 కోట్ల ఉద్యోగాలు. ఇండియాలో 2030 నాటికి రిటైల్ రంగంలో కొత్తగా 5 కోట్ల కొలువులు పుట్టుకొస్తున్నాయని అంచనా. దేశీయంగా రిటైల్ రంగంలో పనిచేస్తున్న శ్రామికుల్లో అత్యధికులు అరకొర అక్షర జ్ఞానం ఉన్నవారే. యువతకు తగిన నైపుణ్యాలు నేర్పడంపై ప్రభుత్వాలు దృష్టి సారించాలి. తద్వారా వినియోగదారులకు సంతృప్తికరమైన సేవలు అందించడానికి విపణిలో వస్తున్న మార్పులను అందిపుచ్చుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇదైతే దేని గురించి అంటే, ఇప్పుడైతే ఇండియాలో అయితే 2040-30 వరకు అయితే మన రిటైల్ రంగం అయితే ఇంకా చాలా డెవలప్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇప్పుడు ప్రస్తుతం అయితే ఈ రిటైల్స్ రంగంలో చూసుకుంటే అయితే ఇప్పుడు పనిచేస్తున్న శ్రామికులు అయితే ఉంటారు కదా, అంటే వర్కర్స్. ఇప్పుడు వాళ్ళకి కూడా అయితే కొంచెం అంటే నాలెడ్జ్ ఉంది, అంటే స్కిల్స్ ఉన్నాయి. కానీ అయితే వాళ్ళకైతే ఏదో ఒక జాబ్ చేయడానికి అయితే ఇందులోకైతే వస్తున్నారు. ఇప్పుడు వాళ్ళనైతే ఇప్పుడు ఉన్న గవర్నమెంట్స్ అయితే డెవలప్ చేస్తే అయితే వాళ్ళు కూడా అయితే మన ఫ్యూచర్ ఇండియా కూడా అయితే చాలా హెల్ప్ఫుల్గా అయితే చేసే అవకాశాలు కూడా అయితే ఉంటాయని అయితే ఇచ్చారు.
Now Telangana based government sets up Telangana AI Innovation Hub. This is about now the TAIH means Telangana Artificial Intelligence Innovation Hub. Now in this the AI Innovation Hub is getting some important actions. Will extend full support to Amazon Web Services. CM. This is told by our CM Revanth Reddy for the Amazon Web Services. Forest Department invites volunteers for conducting tiger census in state. At All Indian Tiger Extinction 2026 Summit they are conducting. In this, our Telangana will be in the first place for the tiger reservation, tiger reserve forest. Now south page, SIR exercise infringes voters' right to politician experience. DMK tells SC. This is about the now DMK means Dravida Munnetra Kazhagam. They have told to the SC means Supreme Court. Now in the SIR means Special Intensive Service, they Special Intensive Revision, they have not any membership.
ఇప్పుడు చదువు పేజ్. కొలువుల నెలవులు, డేటా సెంటర్లు. ఇదైతే దేని గురించి అంటే ఇప్పుడు అడ్వాన్స్డ్ టెక్నాలజీ గురించి అయితే ఇచ్చారు. ఇప్పుడు ఒక హ్యూమన్ బీయింగ్కి అయితే ఆక్సిజన్ ఎట్లా యూజ్ అవుతుంది అయితే ఇప్పుడు ఒక కంట్రీకి అయితే టెక్నాలజీ అంతగా అయితే యూజ్ అయితే అవుతుంది. ఇప్పుడు అందులో అయితే టెక్నాలజీ పరంగా అయితే స్కిల్స్ అయితే ఉండాలి. ఇప్పుడు అలా ఉన్న వారికి అయితే ఛాన్సెస్ అయితే ఉన్నాయని అయితే ఇచ్చారు. లోకల్ బ్యాంక్ ఆఫీసర్లు. ఇదైతే పంజాబ్ నేషనల్ బ్యాంక్, ఇంకా కొన్ని లోకల్ బ్యాంక్స్ అయితే ఉంటాయి కదా, వాటిలో అయితే జాబ్ రావడానికి అయితే ఏం చేయాలని అయితే ఇచ్చారు. రోబోటిక్స్లో ఉన్నత విద్య. ఇదైతే రోబోటిక్స్ గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. ఇప్పుడు వసుంధర పేజ్. నిండు పున్నమిలా వెలుగుదాం. ఇదైతే కార్తీక పౌర్ణమి సందర్భంగా అయితే ఇచ్చారు ఇక్కడ. ఇప్పుడు ఈనాడు పేజ్. యమహో ఏఐ బ్రౌజర్. ఇదైతే కొన్ని ఏఐకి సంబంధించిన బ్రౌజర్స్ గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. మోటో నాజూకు ఫోన్. ఇదైతే మోటో నాజూకు ఫోన్ గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. ఎడ్జ్లో స్కేర్వేర్ బ్లాకర్. ఇదైతే this seat looks అంటే ఇప్పుడు దేని గురించి అంటే ఇప్పుడు కొన్ని కంప్యూటర్స్లో ఇంకా హ్యాకింగ్ అయితే జరుగుతుంది కదా, వాటిని ఎలా ఆపగలగాలో ఇచ్చారు ఇక్కడ.
Now editorial page. Bihar's electoral battle should be our for about, not caste alone. Decades of social justice politics have brought backward caste to power, but the wealth remains with a tiny forward caste elite. Why won't anyone talk about redistribution? This is about the now in the this is about the redistribution. Now in this redistribution, the social justice was not given to any caste members, like Hindutva consolidation. Now they have conducted this, but no means no caste-based reservations now in some places. So this why this happening? The all people are asking. Trump seems more in control of Israel than Hamas. The Israeli government thought military superior is forced to follow Washington's script to retain its Strategic cover. Hamas to military. Hamas thought military weaker is ideologically freer and less dependent. This is about the now in the Israeli government was thought that they have a best military and the superior and the forced to follow is Washington. Now in this the Hamas was getting some means Hamas thought their military is so bigger than this Israeli government. So they are thinking like this way. Now opinion page. India's forest hold the future. This is about the now IIT Kharagpur and IIT Bombay, BITS Pilani and other national colleges and universities have located in the forest, and the India's forest will be hold the new future for our country. Will horse trading slow aims dark horse run in 2025. This is about the population.
ఇప్పుడు స్పోర్ట్స్ పేజ్ ఛాంపియన్ రావుపై 2 మ్యాచ్ల నిషేధం, సూర్యకు జరిమానా. ఇదైతే దేని గురించి అంటే రీసెంట్గా అయితే T20 series అయితే జరిగింది కదా. ఇప్పుడు ఇండియాకి ఇంకా పాకిస్తాన్కి అయితే ఫైనల్లో అయితే సూర్యకుమార్ యాదవ్ ఇంకా పాకిస్తాన్ పేసర్ ప్లేయర్కి అయితే ఒక చిన్న ఇష్యూ అయితే జరిగింది.
So,
చిన్న ఇష్యూ జరగడం వల్ల అయితే ఇప్పుడు ఐసీసీ వాళ్ళు అయితే ఈ రావుపై అయితే 2 మ్యాచ్ల నిషేధం, అంటే 2 మ్యాచెస్ని అయితే క్యాన్సిల్ చేశారు ఆయనది. అదరగొట్టిన అభిరాత్, హిమాచల్పై హైదరాబాద్ విజయం. ఇదైతే రంజీ ట్రోఫీ గురించి అయితే ఇచ్చారు ఇక్కడ. ఇప్పుడు సినిమా పేజ్, వదంతులు నమ్మొద్దు సంక్రాంతికి పక్కా. ఇదైతే ప్రభాస్ గారి the Raja Saab movie గురించి అయితే ఇచ్చారు ఇక్కడ.
SC flags misuse of POCSO Act to punish adolescent relations. The court merged directions to raise awareness of provisions of the act. This is about the now Supreme Court was telling some issues, means Supreme Court was telling some misuses of the POCSO Act. Now some members are using this unwantedly and making some cases on them. EC has no mandate to hold Pan India SIR. Manish Tiwari. This is told by Manish Tiwari about the SIR. Means Special Intensive Revision, the Pan India have no holding on it. The Bihar Assembly election page. EBC voters hold the key to Bihar polls.
ఇప్పుడు బిజినెస్ పేజ్. 100 లక్షల కోట్లకు ఎస్బీఐ వ్యాపారం, ప్రపంచంలోనే 43వ స్థానం. 2022 23,050 శాఖలు, మార్చిలోపు మరో 500. బ్యాంక్ చైర్మన్ చల్లా శ్రీనివాసులు శెట్టి. ఇదైతే దేని గురించి అంటే ఎస్బీఐ చైర్పర్సన్ అయితే చెప్తున్నారు శ్రీనివాసులు శెట్టి. ఈయన అయితే దేని గురించి అంటే ఇప్పుడు 100 లాక్స్ క్రోర్స్కి అయితే ఎస్బీఐ వ్యాపారం అయితే జరుగుతుంది. వరల్డ్లో అయితే బ్యాంక్స్ పరంగా చూసుకుంటే అయితే ఎస్బీఐ బ్యాంక్ అయితే 43rd ప్లేస్లో అయితే ఉంది. ఇండిగోకు 2,582 కోట్ల నష్టం. ఇదైతే ఇండిగో ఎయిర్ప్లేన్స్ గురించి అయితే ఇచ్చారు. 48 గంటల్లోగా రద్దు చేసుకుంటే రుసుములు అందవు. ఇదైతే విమాన టికెట్లపై డీజీసీఏ ప్రతిపాదన. విదేశీ మార్కెట్ల సంకేతాలతో డీలా. ఇదైతే సెన్సెక్స్ ఇంకా నిఫ్టీకి అయితే నష్టాలు అయితే వచ్చాయి. సెన్సెక్స్ అయితే 519 పాయింట్స్ అయితే తగ్గి 83,459 పాయింట్స్ దగ్గర అయితే ట్రేడింగ్ అయితే ఎండ్ అయితే అయింది. నిఫ్టీ అయితే 166 పాయింట్స్ అయితే తగ్గి 25,598 పాయింట్స్ దగ్గర అయితే ట్రేడింగ్ అయితే ఎండ్ అయితే అయ్యింది. మళ్ళీ ఈరోజు పెరగచ్చు లేదా తగ్గచ్చు.
SC to review surgical ban on couples with one child. This is about the some surgical ban. Now business page. SBI quarter 2 net profit raises 10% year on year to 20,160 crore. This is about the now SBI have got profits and raised up to the 10%, but the before years 2024, in 2024 year also the same number was there and now also same number from 1987. SEBI's Pandey bats for cyber security. This is about the some Securities and Exchange Board of India was getting some Innovations.
9 రాష్ట్రాలు 3 యూటీల్లో సార్ ప్రారంభం. తీవ్రంగా వ్యతిరేకించిన పశ్చిమ బెంగాల్, తమిళనాడు ప్రభుత్వాలు. కోల్కతాలో మమతా భారీ ర్యాలీ. ఇదైతే దేని గురించి అంటే, సార్ అంటే స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్. ఇప్పుడైతే ఇదైతే ఎలక్షన్ కమిషన్ వాళ్ళు అయితే నిర్వహిస్తున్నారు. టోటల్గా అయితే 13 మన ఇండియన్ స్టేట్స్లో అయితే చేయబోతున్నారు. అంటే 9 స్టేట్స్, మొత్తం 3 యూనియన్ టెరిటరీస్లో అయితే ఈ సార్ అయితే స్టార్ట్ అయితే అవబోతుంది ఈ రోజు నుంచి. అమెరికా మాజీ ఉపాధ్యక్షుడు డిక్ చేనీ కన్నుమూత.
Ukraine now on news page. Ukraine drones reach deep inside Russia as fight for key city rages on. This is about the now Russian forces was getting some issues from the Ukraine because they're always attacking on the only airports. Now sports page champion Destiny Child Shafali's final heroic and fairy tale finish. This is about the Shafali Verma. She have played a great, great championship and she have got the, for her hard work the India have got the World Cup. Asia Cup controversy. Pakistan pacer Rauf gets 2 match ban. This is about the now in the Asia Cup the Rauf have did some like aero means issue with the India and Pakistan. In this Pakistan pace bowler Rauf had did some nuisance, and because of that the totally have banned for 2 matches.
గుటకం అనిపిస్తే గాబరా పడకుండా. ఇదైతే ఇప్పుడు చిన్నపిల్లలు అయితే ఏదైనా తెలియకుండా అయితే తింటారు కదా, ఇప్పుడు దాన్ని అయితే ఎలా బయటికి తీయాలని అయితే ఇచ్చారు ఇక్కడ. హైదరాబాద్ ట్రాఫిక్ మ్యాన్ లోకేంద్ర సింగ్. ఇది అయితే ట్యాంక్ బండ్, హైదరాబాద్లో అయితే ట్యాంక్ బండ్ అయితే ఉంటుంది కదా, అక్కడైతే పీపుల్స్కి అయితే కొన్ని ఇన్స్ట్రక్షన్ ఇవ్వడానికి అయితే లోకేంద్ర సింగ్ గారు అయితే చెప్తున్నారు.
Now again sports page. Indrajit and co-bat out the final day as Tamil Nadu salvages a draw against Vidarbha. This is about the now Vidarbha versus Tamil Nadu match. The Indrajit have did a nice batting and the co-batter have did some defenses. So Indrajit then 173 runs. Due to this the draw.
బ్రేక్ వేయకపోవడంతోనే దారుణం. ఇదైతే
మమ్మీ.
ఒక ట్రక్ అయితే ఒక బస్ అయితే ఢీకొనింది కదా నిన్న అయితే. ఇప్పుడు ఈ విషయంలో అయితే యాక్చువల్గా అయితే ట్రక్ అయితే బ్రేక్ వేయలేదు, అందుకోసం అయితే ఈ ఇన్సిడెంట్ అయితే జరిగిందని అయితే పోలీస్ పీపుల్ అయితే చెప్తున్నారు. భారాస నిర్లక్ష్యం వల్లే చేవెళ్ళ దుర్ఘటన, విశ్వేశ్వర్ రెడ్డి గారు అయితే అంటున్నారు.
Pakistan sacks Wasim as women's team head coach. This is about the now Pakistan Cricket Board PCB have removed the national women's team head coach Mohammad Wasim and they wanted to keep some co-hosted by India and Sri Lanka. South Africa's Brevis out of Pakistan ODI with injury.
ఈనాడు ముఖ్యాంశాలు
ఇంతవరకే. And also in news paper. రేపటి ముఖ్యాంశాలతో మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు.